ఇదిగోండి వేడివేడిగా రైస్ అయితే తీసుకెళ్తున్నాము. లేట్ అయిపోయిందండి ఈరోజు, ఎందుకనంటే సెక్టార్ మీటింగ్ కదా, లేట్ అయిపోయింది. ఇదిగోండి చిప్స్లు, అలాగే సాంబార్ అండి. ఇలా మన గార్డెన్లోని ములక్కాయలు, టమాటా చూస్తున్నారుగా, బంగాళదుంప కొన్ని బయట కొన్నాంలేండి. కొందరు అంటున్నారు రోజు పెరుగన్నమే కదా అని అంటున్నారండి, కానీ ఏదో ఒక రైస్ పెడుతున్నాను కదండి రోజు. అలాగా పెట్టేవాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేశారనుకో పెట్టలేము. అది నా బాధ. ఈరోజు సెక్టర్ మీటింగ్ అండి, మార్నింగ్ నైన్ థర్టీకి వెళ్ళాము, సిక్స్కి వచ్చాను. మొక్కలకి వాటర్ పోయాలి, పోసి వచ్చాను. గబగబా చేసామండి. పాపం శేఖర్ గారు కూడా కొంచెం సపోర్ట్ చేశారు. అది కుక్కర్లో వండితేనండి తక్కువ అవుతుందండి రైసు, అందుకనే పాపం మా శేఖర్ గారు ఇది పైనుంచి తీశారు. ఈ డేక్ష ఆయనదేనండి. అలా హాకీ పిల్లల కోసం ఎప్పుడైనా వంటకి కావాలని తెచ్చారనమాట. వంట రాదని అంటారండి, చేస్తాను, కానీ పెద్ద పెద్ద వంటలు కాదు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. రైస్ కొంచెం సాంబారు ఇలాగా.
చాలు చాలులే చాలులే.